డబ్బులు ఊరికే రావు కాబట్టి మీరంతా ఫుల్గా వచ్చినారు.
సార్కి నేను వేస్తా, నాకు ఇదే ఆపర్చునిటీ. సార్ మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు సార్?
28
28 ఇయర్స్ అయింది. మళ్ళీ ఒక అవకాశం ఈరోజు మీకు వచ్చింది. మీరు మేడం గారికి దండ వేయాలి
మీరు చాలా
అంటే మా షాప్లో వేయాలి
నా జోబీకి చిల్లు పెట్టాకు కాదు, నా జోబీకి చిల్లు పెట్టాకు ఇట్లాంటి నేను వేస్తా
సార్, ఇది కూడా ఒక జ్ఞాపకంగా ఉంటుంది.
తప్పకుండా.
కరెక్టే కదా సార్?
ఇంకా
ఇది చిన్న చిన్న మెమరీస్ సార్, లేదు చిన్న చిన్న మెమరీస్, ఇది లైఫ్ టైం మనకు గుర్తుగా ఉంటుంది.
ఊరికే తమాషా. No,
మాకు ఒక
we remember you always because your
ఏం మేడం మీరు మా షాప్కి రావాలి.
courage.
ఈరోజు KADAPAలో కోటిరెడ్డి సర్కిల్ వద్ద లలిత జ్యువెలర్స్ 56వ స్టోరు ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా స్టోర్ యాజమాన్యం కిరణ్ గారికి కంగ్రాట్స్. ఈ స్టోరు ఇది 56 నుంచి కాకుండా 100కు చేరాలని సంపూర్ణంగా విశ్వసిస్తూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ డే ఓపెనింగ్ ఉంది. అప్పుడే ప్రజలందరూ విపరీతంగా వచ్చేసేసి స్టోర్లో కొంటా ఉన్నారు. మరి ఏదో ఓపెనింగ్ ఆఫర్స్ పెట్టినట్లున్నారు. డెఫినెట్గా I think 14వ తేదీ వరకు ఈ ఆఫర్స్ ఉన్నట్లున్నాయి ఈ నెల. డెఫినెట్గా ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా వస్తారు KADAPAలో. వాళ్ళు ఆడ పెడుతున్న వెరైటీ అలాగా ఉంది. స్టోర్లో అన్ని రకాల వెరైటీసు, సిల్వర్ కానించి, డైమండ్స్ కానించి, గోల్డ్ కానించి, యాంటిక్ జ్యువెలరీ కానించి అన్ని పెట్టారు. కాబట్టి డెఫినెట్గా ప్రజలకు ఈ యొక్క అవకాశాన్ని సంపూర్ణంగా అందిపుచ్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈ స్టోర్లో ఎంతమంది దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారో వాళ్ళందరూ KADAPA నుంచి లోకల్లో ఉన్న వాళ్ళు స్థానికులకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. వారు ఇప్పుడే చెప్పారు స్థానికులకు అవకాశం ఇస్తున్నామని చెప్పేసి. డెఫినెట్గా ఈ KADAPA నియోజకవర్గ ఎమ్మెల్యేగా అలాగనే శ్రీనివాస్ రెడ్డి గారి అభిమతం కూడా ఏంటంటే KADAPAలో ఉన్న వాళ్ళకందరికీ ఉపాధి అవకాశాలు కలగజేయాలని చెప్పేసి. తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడికక్కడ రీజనల్గా డెవలప్ అవ్వాలా, వ్యాపార పరంగా డెవలప్ అవ్వాలనే దానిలో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. దాని సందర్భంగానే ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ, పెట్టుబడులు పెట్టే వాళ్ళకందరికీ ప్రోత్సాహకరంగా ఈరోజు ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. డెఫినెట్గా KADAPA లో ఎవరు వ్యాపారం చేయాలనుకున్నా కూడా వాళ్ళకి సరైన పరిస్థితులు ఉండే విధంగా ముందుకెళ్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము. అలాగనే ఇంకా పెద్ద ఎత్తున వ్యాపార సంస్థలు వచ్చి KADAPA లో వ్యాపారాలు మొదలు పెడితే స్థానికులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి.
KADAPA నగరానికి మళ్ళీ ఒక మహర్దశ పట్టింది. లలిత జ్యువెలరీస్ భారతదేశంలోనే అతిపెద్ద ఆభరణాల వ్యవస్థ. అటువంటి లలిత జ్యువెలరీస్ KADAPA కు రావడం KADAPA కే గర్వకారణం. దీనివల్ల KADAPA కు, KADAPA జిల్లాకు అనేక రకాలుగా ఉపాధి అవకాశాలు, వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. నగరాభివృద్ధికి 10 మంది సంస్థలు, వ్యాపారవేత్తలు ఇవన్నీ రావాలంటే ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు వస్తే, ఒకరిని చూసి ఒకరు వస్తే నగరం కానీ జిల్లా కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కొన్ని వందల కోట్లతో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి లలిత జ్యువెలరీస్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులకు, వ్యాపారవేత్తలకు, పెట్టుబడిదారులకు ఒక ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతోనే KADAPA లాంటి ప్లేస్లో కూడా లలిత జ్యువెలరీ వచ్చిందంటే అది ప్రభుత్వం మీద ఉండే విశ్వాసం, విశ్వసనీయత, నాయకత్వం మీద ఉండే నమ్మకం. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లలిత జ్యువెలరీస్ వారి KADAPA లో ఏర్పాటు చేయడం వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, KADAPA కు ఒక మణిదీపం లాంటిది ఇది. ముఖ్యంగా మగవాళ్ళ జోబులకి చిల్లు, ఆడవాళ్ళ మెడకు మణిహారాలు. రైట్, నమస్కారం.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, ఆ నమ్మకం నాకు ఎప్పుడు ఉంది. నేను ఎక్కడ ఓపెన్ చేసినా కూడా, ఇప్పుడు సుచిత్ర సర్కిల్ ఓపెన్ చేస్తే మాకు 1 month back, అప్పుడు కూడా ఈ మైకులతో మొత్తం నిండిపోయింది. KADAPA లో ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, నేను కూడా షాక్ అయిపోయినా నిన్న మంది మైకులు చూసుకొని. ఇది హైదరాబాద్ అనేది ఒక రేంజ్, కానీ KADAPA కూడా తక్కువ లేదు, అది మాట నేను గ్యారంటీ చెప్తున్నాను. ఇంకో విషయం, నేను నిన్న ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళాను, పర్సనల్గా వెళ్ళే పిలిచేదానికి. నాకు ఇచ్చిన రెస్పెక్ట్ అంటే, నేను మేడంని ఫస్ట్ టైం చూసినాను, ఒక మర్యాద, ఒక రెస్పెక్ట్. నేను ఆల్రెడీ మేడం 2 సార్లు కాఫీ తాగాను, కిరణ్ 2 సార్లు తాగావు కదా, ఇంకొకసారి తాగొచ్చు కదా, ఏమవుతుంది మేడం గారి బలంగా కాఫీ ఇచ్చి కరెక్ట్గా వచ్చేస్తాను కిరణ్ ఓపెనింగ్కి. మేడం మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి, మిమ్మల్ని నమ్ముకొని మేము ఎంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము మేము. మేడం ఇంకా 1 o'clock 2 o'clock నేను బయలుదేరి వెళ్ళిపోతాను, షాప్ మీకు హ్యాండ్ ఓవర్ చేసేసి పోతున్నామంటే నువ్వేం భయపడొద్దు, అన్నీ మేము చూసుకుంటాము, మంచిగా వ్యాపారం చేయి, మంచి బంగారం మీ మా లోకల్ వాళ్ళకి పని మేడం, అదే ఫాలో చేస్తున్నాం మేడం చెప్పిన. Thank you madam, thank you madam, thank you, thank you sir.
Thank you, hearty congratulations.
Okay okay okay.
Okay okay okay.
ఆయన డైలాగ్ చెప్పండి.
డబ్బులు ఎవరికి ఊరికేం రావు, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సూపర్ ఐడియా. నేను చేస్తాను.